హాయ్ అండి, నేను మీ జైని. World of Bharathi లో పాత్రధారి వదిన గారైతే మరి సూత్రధారి నేనే కదండి. వీడియో తీయడం దగ్గర నుంచి డైరెక్టరు, ఎడిటరు, ప్రొడ్యూసరు అన్నీ హోల్ అండ్ సోల్ నేనే అండి. సో అప్పుడప్పుడు అలా వచ్చి ఇలా వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. అంటే పలకరిస్తాను, కనిపించను. జై గారు కనిపించండి, జై గారు కనిపించండి అని చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. కానీ ఉద్యోగరీత్యా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను కనిపించటం లేదు. సో అదండి. నేను హైదరాబాద్ వచ్చాను ఇప్పుడు. ఇన్ఫినిటీ మాల్ అని అక్కడికి వచ్చినప్పుడు ఈ మెహందీ పెట్టే దగ్గర ఆగామన్నమాట. రేపు గృహప్రవేశం ఉంది హైదరాబాద్లో. సో అందుకని చెప్పేసి సరే సరదాగా మెహందీ పెట్టించుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. చాలా బాగా పెడుతున్నాడండి ఈ అబ్బాయి. మొత్తం 350 రూపీస్ అడిగాడు. ఫ్రంట్ హ్యాండ్కి అండ్ బ్యాక్ అరబిక్ డిజైన్ పెడతాను అన్నాడు. సరే అని చెప్పి పెట్టించుకున్నాను. అది కలర్ఫుల్ డిజైన్ ఏదో పెడతానన్నాడు. సరే కదా కలర్ఫుల్ డిజైన్ పెడతాడు కదా అని నా చెయ్యి ఇచ్చాను. ముందు బుక్లో ఒక డిజైన్ చూపించానండి. సరే కదా డిజైన్ బాగుంది కదా అని పెట్టించుకున్నాను. నేను హైట్ ఉంటాను కాబట్టి నా చెయ్యి కూడా పెద్దగానే ఉంటుంది. ఆ బుక్లో ఉన్న డిజైన్ నా చేతికి సర్దలేక వాడికి నచ్చిన డిజైన్ వేసేసాడు. ఏంటయ్యా ఇలా వేసావు అని అంటే, ఆ పుస్తకంలో చూసిందే పెట్టమండి, మా ఇష్టమైనవి కూడా పెడతాము అన్నాడు. ఆ విషయం ముందే చెప్పచ్చు కదా అని నేనంటే నాకన్నా గట్టిగా అతను అరిచాడు. సరే ఇంకా వాడితే ఎందుకులే పెట్టుకోవడం అని చెప్పేసి నేను ఊరుకున్నాను. మొత్తానికి ఫ్రంట్ బ్యాక్ డిజైన్ పెట్టించేసుకున్నానండి. రేపు గృహప్రవేశం ఉంది మా పిన్నిది హైదరాబాద్లోని. సో అందుకని చెప్పేసి మెహందీ పెట్టించుకున్నాను. చాలా బాగా పెట్టాడండి మెహందీ అయితే, నాకు చాలా నచ్చింది. చూడండి ఫ్రంట్ హ్యాండ్ ఎంత బాగా పెట్టాడు, అలాగే బ్యాక్ కూడా అరబిక్ డిజైన్తో చాలా బాగా పెట్టాడు. నాకు చాలా నచ్చింది. Thank you for watching.